Hi friends, Sugunalu ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ స్వీటీని. మనం ఇప్పటిదాకా భూమి కింద ఉన్న దేవాలయాలు చూసాం, సముద్రం పక్కన ఉన్నవి చూసాం. ఇప్పుడు నీటి మీద తేలే దేవాలయం గురించి తెలుసుకుందాం. అది ఒడిశా రాష్ట్రంలోని చీలికా సరస్సు మధ్యలో ఉన్న కాళీజై దేవి ఆలయం. ఒడిశాలోని చీలికా సరస్సు ఆసియాలోని అతిపెద్ద ఉప్పునీటి సరస్సు. దాని మధ్యలో ఉన్న చిన్న దీవిపై ఈ ఆలయం నిర్మించబడింది. నీటి మధ్యలో తేలే ఈ ఆలయాన్ని చూడటానికి పడవలో మాత్రమే వెళ్ళాలి. భక్తులు చెబుతారు, కాళీజై అమ్మవారు సముద్రయానం చేసే మత్స్యకారుల రక్షకురాలు అని చెబుతారు. వారు సముద్రంలోకి వెళ్లే ముందు తప్పకుండా ఇక్కడకు వచ్చి అమ్మకు నమస్కరిస్తారు. పురాణాల కథ ప్రకారం కాళీజయమాత ఒక రాజకుమారి. ఆమె వివాహానికి వెళ్లే సమయంలో పడవ మునిగిపోవడంతో ఆమె ఆత్మ ఈ దీవిలో నివసించడం మొదలుపెట్టిందని చెబుతారు. ఆ తర్వాత ఆమె దేవతగా పూజింపబడ్డారు. చీలికా సరస్సులో ఎప్పుడూ నీటి మట్టం మారుతూనే ఉంటుంది. కానీ ఆశ్చర్యం ఏమిటంటే ఎంత నీరు పెరిగినా ఈ ఆలయం ఎప్పుడూ మునగదు. అందుకే భక్తులు దీనిని తేలే ఆలయం అంటారు. దుర్గాష్టమి, నవరాత్రులు సమయంలో ఇక్కడ జరిగే ఉత్సవం అద్భుతం. పడవల్లో వేలాది మంది భక్తులు దీపాలతో వస్తారు. రాత్రి వేళ చీలికా సరస్సు మొత్తము వెలుగులతో మెరిసిపోతుంది. నీటి మీద నిలిచిన దేవాలయం భక్తుల విశ్వాసానికి నిదర్శనం. కాళీజై అమ్మవారు చీలిక సరస్సులో నిత్యం భక్తులను కాపాడుతూ ఉంటారు.
Thank you friends, bye bye.